ప్రతి పురుష జీవుల్లోని పురుషత్వాన్ని, ప్రతి స్త్రీ జీవిలోనూ సంతాన శక్తిని నాశనం చేస్తున్న ఒక ఘోరమైన మాయాజాలం ముందు సమస్త దేవతలు శక్తి సమ్మిళితమై ఒకే ఒక్క మహాయజ్ఞాన్ని తలబెట్టారు. ఆ యజ్ఞం నుండే కోటి సూర్య ప్రభలతో శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి ఉద్భవించింది. మనము ఈ లలితాంబికను శ్రీచక్రంగా కూడా ఆరాధిస్తాం. Lalitha Tripura Sundari దేవి తన శరీరం, ఆయుధాలు, స్వరూపం నుండే తన దివ్య సేనను సృష్టించింది. అంకుశం నుండి సంపత్కరి దేవిని, పాశం నుండి అశ్వరూఢ దేవిని, హృదయం నుండి బాల త్రిపుర సుందరిని, బుద్ధి నుండి shyamala devi ని, ప్రజ్ఞ నుండి varahi devi ని, ఆమె మందహాసం నుండి విఘ్నేశ్వరుడిని, చేతి గోల నుండి దశావతార రూపేణ విష్ణువుని, దవడల నుండి నకలేశ్వరి దేవిని సృష్టించింది. lalitha devi తన హృదయ శక్తి నుండి ప్రచండ తేజోమూర్తి అయిన మార్తాండ భైరవుడిని ఆవిర్భవింపజేసింది. ఇంకా ఒకే ఒక్క హుంకారంతో ఆరు కోట్ల యోగినీలు, ఆరు కోట్ల భైరవులు ఆవిర్భవించారు. అలా సృష్టి యొక్క పూర్తి శక్తి ఒకే ఒక్క సైన్యంగా ఏకమైంది. ఇప్పుడు రణరంగం సిద్ధం. ఒకవైపు విషం మరియు అంధకారమే ఆయుధాలుగా భండాసురుని భీకర రాక్షస సేన, మరొక వైపు సృష్టి యొక్క సమస్త తేజస్సు, సృజనాత్మక శక్తి మరియు దైవిక సంకల్పమే సైన్యంగా లలితాంబిక దివ్య శక్తి సేన. ఈ మహాసంగ్రామం దైవమాన కాలం ప్రకారం నాలుగు రోజులు జరిగింది. ఈ లలితాంబిక ముఖ్యంగా ఉద్భవించిందే భండాసురుడిని యుద్ధం చేసి సంహరించడానికి. కాబట్టి ఈ ఎపిసోడ్లో మన కథ ఈ యుద్ధ విశేషాలు ఘట్టాల చుట్టూరే తిరుగుతుంది.